హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నేనైతే పిల్లలకి ఒక రెసిపీ చేశాను. అది స్టోర్ కూడా ఉంటుంది, బ్లడ్ పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది, ఇంకా రకరకాలుగా కూడా చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కానీ యూస్ చేసుకోవచ్చు. సీజనల్గా వచ్చేది కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి, డౌట్ లేకుండా. మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అన్నమాట. నేను మార్నింగ్ అయితే ఇంకా పనులన్నీ చేసుకున్న తర్వాత వంట విషయానికి వచ్చి వంట చేస్తున్నాను. ఈరోజు ఈ వంట షేర్ చేయడానికి ఇదేంటంటే, నేను అసలు మామూలుగా అంటే పప్పు ఆనపకాయ చేద్దామని అనుకున్నాను. పప్పు నానబెట్టేసి ఆనపకాయ కట్ చేస్తున్నాను. కానీ తర్వాత జరిగింది వేరే విషయం అన్నమాట. అసలు ఎలా ఉంటుందా అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఒక్కొక్కసారి ఏదోలా ఉంటుందిలే అని మనం చేసే ప్రయోగాలు కూడా మనకి ఒక్కొక్కసారి సక్సెస్ అయ్యి మంచి టేస్ట్ అయితే వస్తుంది కదా, ఆ విధంగా జరిగిందన్నమాట. పప్పు చేద్దాం అనుకున్నాను, కానీ సర్లే అని చెప్పి పప్పు నానబెట్టినా కానీ దాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టా. సర్లే దాన్ని వేరేగా తాలింపు వేద్దాము, దీన్ని మామూలుగా పులుసులాగా చేద్దాం ఆనపకాయ అనేసి అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, ఆనపకాయ ముక్కలు, ఉల్- ఉప్పు, పసుపు, కారం వేసేసి కుక్కర్లో పెట్టాను. విజిల్ వచ్చిన తర్వాత తీసేసిన తర్వాత చింతపండు పులుసు కూడా వేసాను. ఇంకా ఇంతటితో అయితే పులుసు రెడీ అవుతుంది. కొంచెంసేపు మరిగాక తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. కానీ ఇంకా పప్పుని మళ్ళీ సెపరేట్గా తాలింపు వేసినా అది ఇది కూడా తినడానికి ఇబ్బందిగా ఉంటుంది పిల్లలు అని చెప్పి ఏం చేశానంటే, పెసరపప్పు, మామూలుగా కందిపప్పు అయితే పెద్ద విషయం ఏం కాదు, నేను ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు. పెసరపప్పు మరీ మ్యాష్ చేయలేదు, కొంచెం బల్క్గా ఉన్నప్పుడే నేను ఆ పప్పుని కాస్త గరిటెతో మెదిపేసి ఈ ఆనపకాయ పులుసులోకి యాడ్ చేసేసాను అనమాట. యాడ్ చేసిన తర్వాత కొంచెం సాంబార్ పొడి, తర్వాత కొంచెం బెల్లం వేసేసి బాగా మరిగిన తర్వాత తాలింపు వేసాను. నిజంగా చాలా బాగుంది. మామూలుగా ఆనపకాయ పప్పు అంటే వేరేగా వండుతాము పెసరపప్పు వేసి, కానీ ఇది సాంబారు టేస్ట్లో వచ్చి బాగుందన్నమాట. మామూలుగా సాంబార్ అంటే కందిపప్పు వేస్తాం కదా, నేను పోపులో కూడా ఎప్పుడు నెయ్యి వేసి తాలింపు పెడతాను, చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది నెయ్యి తాలింపు వేస్తారో పప్పుకి కామెంట్ చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మొన్న సండే టైంలో హాస్పిటల్కి వెళ్ళాం కదా బాబుని చూడడానికి, అప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజునే ఆ టైంలో తీసుకున్నమాట ఆల్బకరా ఫ్రూట్స్. ఈ సీజన్లో బాగా వస్తాయి వర్షాకాలంలో. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. మా నాన్నగారు ఎక్కువ తీసుకొచ్చేవారు అనమాట. ఇవి పుల్లగా తీయగా భలే ఉంటాయి. కొంచెం అంటే బాగా పండి బాగా కలర్ ఉన్నదైతే కొంచెం తీయగా ఉంటుంది, కొంచెం లైట్ షేడ్లో ఉన్నదైతే పుల్లగా ఉంటుంది. దీన్ని మామూలుగా కూడా తీసుకోవచ్చు, కానీ ఈ సీజన్లో వచ్చినప్పుడు జామ్ లాగా చేసుకోవచ్చు, షర్బత్లాగా లిక్విడ్ లాగా తయారు చేసుకుని చాలా రోజులు వాడుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే నేను జామ్ లాగా తయారు చేస్తున్నాను. ఇది తీసుకోవడం వల్ల బ్లడ్ బాగా పెరుగుతుంది. ఇది డ్రైది కూడా దొరుకుతుంది మనకి, అంజీర్ ఎలా ఉంటుందో ఆ టైప్లో ఎండు ఆల్బకరా ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి. అవి తీసుకుంటే ఫీవర్ వచ్చినప్పుడు ప్లేట్లెట్స్ కౌంట్ అనేది తగ్గిపోకుండా ఉంటుంది. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నెక్స్ట్ నోరు అసలు బాగోదు కదా జ్వరం వచ్చినప్పుడు, ఆ డ్రై ఫ్రూట్ తింటే కనుక చాలా మంచి నోరంతా బాగుంటుంది అన్నమాట, తినాలని అనిపిస్తుంది. ఇదేంటంటే నేను బాగా కడిగేసి ఉప్పు వేసిన తర్వాత ముక్కలు చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ పటిక బెల్లం తీసుకున్నాను. పటిక బెల్లము ఇంకా ఏంటి కలకండ అంటారు కదా, దాన్ని ఏంటంటే డైరెక్ట్ మిక్సీ జార్లో వేయలేదు, బ్లేడ్స్ గట్టిగా తిరగట్లేదు అన్నమాట వేస్తుంటే అంతకు ముందు వేసినప్పుడు. అందుకని కొంచెం దంచి తర్వాత మిక్సీ జార్లో వేసి పొడి చేసుకున్నాను. ఇది పటిక బెల్లం లేకపోతే షుగర్ వేసుకోవచ్చు, కానీ షుగర్ అంత హెల్దీ కాదు కాబట్టి పటిక బెల్లం కొంచెం బెటర్ కాబట్టి నేను పటిక బెల్లం వేసాను. బెల్లం వేస్తే మాత్రం ఫ్లేవర్ అంతా మారిపోతుంది, అప్పుడు అస్సలు టేస్ట్ బాగోదు. అయితే పటిక బెల్లం లేదంటే షుగర్ పొడి వేసుకోండి. షుగర్ పొడి అయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. పటిక బెల్లము నెక్స్ట్ ఈ ఫ్రూట్స్ని కూడా నేను మిక్సీ పట్టేసాను. రెండు ఈక్వల్ పోర్షన్లో తీసుకోవాలన్నమాట. ఒక కప్పు ఫ్రూట్ పేస్ట్ అయితే ఒక ఒక కప్పు ఇది పటిక బెల్లం పొడి కానీ షుగర్ పొడి ఏదైనా సరే వేసేసుకుని ఒక బాండీలో పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకుని ఇంకా తాగేసాను అనమాట, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి. పుల్లగా ఉంది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద డైరెక్ట్ పెట్టేశాను. పెట్టేసి ఇలా కలుపుకోవడమే. హై ఫ్లేమ్లోనూ పెట్టకూడదు, మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇది పెట్టేసి కదుపుతూ నేను గిన్నెలు అయితే కడుక్కున్నాను అనమాట. త్వరగానే అయిపోతుంది, కానీ ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్గా తెలియాలన్నమాట ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలనేది. అప్పుడైతేనే మనకి ఈ జామ్ అనేది బాగా వస్తుంది. ఏవైనా ఎవరికైనా చిన్న పిల్లల నుంచి ఇది హ్యాపీగా పెట్టచ్చు. బయట దొరికే జామ్స్లో ఎక్కువ షుగర్స్ వేసేస్తారు. ఈ ఫ్రూట్ ఫ్లేవర్ రావడానికి వాళ్ళు రకరకాల ఎసెన్స్ వేస్తారు, కానీ ఫ్రూట్ పల్ప్ అనేది చాలా తక్కువ క్వాంటిటీలో వేస్తారు. కాబట్టి మనం హ్యాపీగా ఇంట్లో చేసి తీసుకోవచ్చు. ఇవేంటంటే ఉడికించడం వల్ల కొన్ని వాల్యూస్ పోయినా కానీ బయట దొరికే జామ్స్తో కంపేర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బెటర్. కాబట్టి మనం ఇంట్లోనే ఇలాంటి జామ్స్ తయారు చేసుకోవచ్చు. కొన్ని కొన్ని రకాల ప్రొడక్ట్స్ అవి స్టోర్ ఉండడానికి యూస్ చేసేవన్నీ తినకూడదని తెలిసి ఆల్రెడీ మెన్షన్ చేస్తారు ఫ్రూట్ జామ్స్ వాటి మీద, సాసెస్ మీద, కానీ మనం వాడతాము. జామ్స్ నేను పైనాపిల్ కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. ఇది నిజంగా మీకు ఎలా ఉంటుందంటే డైరెక్ట్ కిసాన్ జామ్ తిన్నట్టే ఉంటుందన్నమాట. స్టవ్ మీద పెట్టి బాగా కలుపుకుంటున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఇలా టెక్స్చర్ వచ్చేసి మరీ లిక్విడ్ లాగా కాదు, మరీ థిక్గా లేకుండా ఉండాలి. అలాంటి టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. షర్బత్ కూడా దీన్ని ఎలా చేయాలంటే కొంచెం నీళ్ళ నీళ్ళగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాటిల్లో స్టోర్ చేసుకుని కూల్ వాటర్ సబ్జా గింజలు యాడ్ చేసుకుని తాగితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అది సమ్మర్లో అయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. కొంచెం దగ్గర పడిన తర్వాత నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉన్న తర్వాతే తెలిసిపోతుంది మనకి. ఇలా వేసుకుంటుంటే పడుతుంది కదా, అలా ఉండాలి. స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారిపోయాక నేను గాజు బాటిల్లోకి వేస్తున్నాను.
ఇది ఏంటంటే మరీ ఇంకొంచెం సేపు ఉడికించినా మనకి కేక్ లాగా హల్వా లాగా గట్టి పడిపోతుంది. ఇదే కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇంక ఈవినింగ్ పిల్లలు వచ్చారు, వాళ్ళు హోంవర్క్స్ చేసుకుంటుంటే నేను ఇక్కడ జామ్ బాటిల్లో ఫిల్ చేస్తున్నాను. ఇంక అప్పుడే ఇస్తే కనుక అప్పుడే తినేస్తారన్నమాట. అంత బాగుంది నిజంగా, టేస్ట్ చాలా బాగుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా. మనం సీజనల్ ఫ్రూట్స్ని పిల్లలకి రకరకాలుగా పెట్టొచ్చు. నేనైతే చాలా వరకు ఇంట్లోనే అన్నీ తయారు చేస్తాను, బయట నుంచి మేము చాలా తక్కువ అన్నమాట. నేను కూడా టేస్ట్ చూసాను, చాలా బాగుంది. ఇంకా వంట అయిపోయి భోజనాలు ఇంక అన్నీ అయిపోయిన తర్వాత పెద్దోడికి చిన్న యాక్టివిటీ ఉందంటే ఆ యాక్టివిటీలో నేనైతే హెల్ప్ చేశాను. రాఖీ ఫెస్టివల్ అయిపోయినా కానీ రాఖీ తీసుకురమ్మన్నారంట. దానికోసం మేము రాఖీ అయితే కొంచెం యూనిక్గా చేద్దామని చెప్పి చాలా ఆలోచించాం. కానీ సర్లే అని చెప్పి నేను ఇంట్లో ఉన్న కొన్ని గింజలతో అయితే రాఖీ తయారు చేసాము. చూడడానికి ఏమీ అంత బాగాలేదు, ఆర్గానిక్ ఏదైనా అలానే ఉంటుందేమో అని అనిపించింది. మమ్మీ మా త మా వాడైతే ఒకటి అన్నాడు, బాగాలేకపోయినా మమ్మీ కాన్సెప్ట్ చాలా బాగుంది కదా, వీటిని తీసుకెళ్ళి మట్టిలో పెట్టేస్తే మళ్ళీ మొక్కలు వస్తాయి కదా మమ్మీ, బాగుంది, డిఫరెంట్గా ఉంది కదా అని చెప్పాడు. నాకు దానికి సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. ఇంకే ఏం లేదు, జస్ట్ కార్డ్బోర్డ్ రెండు ముక్కలు తీసుకొని మామూలుగా తాడు ఉంటుంది కదా, తాడుకి పెట్టి వాడు బేస్ తయారు చేసి ఇచ్చాడు. పైన మాత్రమే నేను ఇదిగో ఇక్కడ చుట్టూనేమో పెసలు పెట్టాము, మధ్యలో అయితేనేమో రాగులు వేసామట. ఇది రాఖీ కడితే బాగుంటుంది, యూనిక్గా అంటే న్యాచురల్గా ఉంటుంది కదా. నిజంగా వాడు అన్నట్టు ఏ కుండీలోనో పెడితే మొక్కలు వస్తాయి. జామ్ అయితే చూడండి చేసిన తర్వాత ఒక ట్వెల్వ్ అవర్స్ తర్వాత, అంటే మార్నింగ్ చూపిస్తున్నాను, మార్నింగ్ చక్కగా సెట్ అయిపోయింది. నార్మల్గా జామ్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. నేనైతే తక్కువ క్వాంటిటీయే తీసుకున్నాను, అంటే పావు కేజీయే తీసుకున్నాను ఆల్బక్రా ఫ్రూట్స్. కేజీ తీసుకుందాం అనుకున్నాను కానీ మొన్న మేము వెళ్ళే టైంకి వరలక్ష్మి పూజ అది ఉంది కదా, అందరూ కొనేసుకున్నారు. నెక్స్ట్ లాస్ట్లో ఉన్నాయి, అసలు బాగాలేదు, అందుకే తీసుకోలేదు. ఈసారి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను ఈ వీక్లో, తీసుకుని మళ్ళీ చేస్తాను అనమాట. చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగుందో, సేమ్ మనకి జామ్ ఎలా ఉంటుందో అంత సాఫ్ట్గా వస్తుంది అనమాట. మనం స్టవ్ ఆఫ్ చేసుకునే దగ్గర మాత్రం చూసి కరెక్ట్గా ఆఫ్ చేసుకుంటే కరెక్ట్గా ఇలా వస్తుంది, లేదంటే థిక్ గట్టిగా అయిపోతుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు ఏం రాదు, ఒక మహా అయితే ఫోర్ ఫైవ్ డేస్, ఎందుకంటే మా వాళ్ళు తినేస్తారు దీన్ని. నేను చపాతీలో వేస్తాను, దోశలో వేస్తాను, అలాగే బ్రెడ్ మీద వేస్తాను. నేను ఇక్కడ వీట్ బ్రెడ్ యూస్ చేస్తున్నాను అనమాట. వీట్ బ్రెడ్ ఎక్కువ వాడతాం మేము, మిల్క్ బ్రెడ్, ఫ్రూట్ బ్రెడ్ ఇవి ఎక్కువ వాడము. ఇలాగ శాండ్విచ్ లాగా చేసి ఈవినింగ్ టైంలో నేను స్కూల్కి ఇప్పుడైతే స్నాక్ లాగా చేస్తున్నాను. అసలు ఇప్పుడే తినేయాలి అని ఉంది నాకు అని అంటున్నాడు మా చిన్నోడైతే వచ్చి. ఇలా చేసి త్రీ స్లైసెస్ పెట్టి చేశాను కదా, శాండ్విచ్ లాగా కట్ చేశాను. ఇవే నేను బాక్స్కి పెట్టాను అనమాట స్నాక్స్ కోసం. మామూలుగా అయితే ప్లాస్టిక్లోనే ప్లాస్టిక్ బాక్స్లోనే పెట్టాను, రౌండ్గా ఉన్న బాక్సెస్. నెక్స్ట్ నాకు మామూలుగా డబ్బాల్లా ఉంటాయి కదా పొడుగ్గా, అలాంటివి ఉన్నాయి. కానీ స్టీల్వి ఈ షేప్లో అయితే నా దగ్గర నా స్టీల్వి లేవు, ఉన్నాయి కానీ చిన్నవి ఉన్నాయి బాగా, ఇవేమో పట్టట్లేదని చెప్పి నేను ఇంకా ప్లాస్టిక్ దాంట్లోనే పెట్టేసి కొన్ని బాదం పప్పులు అయితే ఒక ఫోర్ ఫోర్ చొప్పున వేసేసి ఇచ్చేసాను. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. అంతే. నేను ఇక్కడ బ్రెడ్ని అయితే ఫోల్డ్ చేసేసి పెట్టేసుకున్నాను. బ్రెడ్ని ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, దానివల్ల అది హార్డ్ అయిపోయి అసలు బాగుండదు. ఈ రోజుతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.